నమస్కారం, welcome to our channel. ఈరోజు మనతో పాటు మన స్టూడియోలో ఉన్నారు సీనియర్ Psychologist డాక్టర్ అన్నం సుబ్రహ్మణ్యం గారు. సార్ నమస్తే.
నమస్కారం.
Welcome to our studio అండి. సార్, ఈ మధ్య స్కిజోఫ్రీనియా అనే ఒక వర్డ్ని ఎక్కువ వింటున్నాము. ఆ లక్షణాలతో లేదా ఆ వ్యాధితో బాధపడే వాళ్ళు చాలా ఎక్కువయ్యారు. దానికి మీరు ఇచ్చే ట్రీట్మెంట్ ఏ విధంగా ఉంటుంది అండ్ వాళ్ళు ఎంత కాలంలో కోలుకోగలరు, ఈ వివరాలన్నీ మీరు తెలియజేయాలి.
సో డెఫినెట్గా అండి, ఇది చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే మీరు అన్నట్లుగా ఈ స్కిజోఫ్రీనియా తోటి చాలామంది బాధపడుతున్నారండి. ఎక్కువగా ఇది టీనేజ్లో ఎక్కువగా వచ్చిందండి. 14-15 ఇయర్స్ అంటే 9th 10th class, intermediate, engineering, medicine, ఈ 14 to 20 years ఈ రేంజ్లో ఎక్కువగా వచ్చిందండి, ఎక్కువ మందికి వచ్చింది. తర్వాత కూడా వస్తుంది కానీ తక్కువ మెంబర్స్కి వస్తుంది అనమాట. 30, 40, 50లు కూడా రావచ్చు, 60, 70లు కూడా రావచ్చు, కానీ తక్కువ మెంబర్స్కి అండి. ఈ గ్రూప్లో మాత్రం చాలా ఎక్కువ మెంబర్స్కి వస్తుంది అనమాట. ఓకే, దీని లక్షణాలు ఎలా ఉంటాయంటే వీళ్ళు ఎక్కువగా లేనిది ఉన్నట్లుగా భావిస్తూ ఉంటారండి.
ఓకే.
ఫర్ ఎగ్జాంపుల్ వాళ్ళు ఏం చెప్తారంటే, నాకు చెవుల్లో వాళ్ళ మాటలు వినిపిస్తున్నాయి, నన్ను క్రిటిసైజ్ చేస్తున్నారు, లేదా నన్ను కంట్రోల్ చేస్తున్నారు, నేను ఆలోచించినంత వాళ్ళకి తెలిసిపోతుంది, నా లైఫ్ నన్ను వాళ్ళు ఫుల్గా కంట్రోల్ చేస్తున్నారు అని ఇట్లా చెప్తూ ఉంటారండి.
సారీ సార్, ఇంటరప్ట్ చేస్తున్నందుకు. ఈ మాటకి ఊర్లో దెయ్యం పట్టింది అంటారు. అంటే ఇదేనా అంటే లక్షణాలు?
కొంతమంది దీన్ని రాంగ్గా ఇంటర్ప్రెట్ చేసి ఏదో దయ్యం పట్టిందని చెప్పేసి.
ఎందుకంటే వాళ్ళకి తెలియాలి సార్ ఈ లక్షణాలు. ఇప్పుడు దెయ్యం పట్టిందనే మాట వస్తుంది కదా, అది మిమ్మల్ని
కరెక్ట్. ఇది దయ్యం పట్టడం కాదండి, చాలా మంది తెలుసుకోవాలి. ఇది ఒక మానసిక సమస్య ఇది. ఓకే, వీళ్ళు ఏం చేస్తున్నారంటే దయ్యం పట్టిందని చెప్పేసి ఆ మంత్రగాళ్ళ దగ్గర తీసుకెళ్ళి తాయితీలు వేయించటము, రకరకాల పూజలు చేయించటము, రకరకాలు చేస్తున్నారు.
పల్లెటూరులో
ఓకే, చేతబడి చేశారనో ఏదో జరిగిందని చెప్పేసి ఆ రాంగ్ వేలో వెళ్ళి టైం అంతా వేస్ట్ చేసుకుంటున్నారు. ఈ లోపల ప్రాబ్లం పెరుగుతూ ఉంటుంది అనమాట. ఇంకా కొంతమంది పేరెంట్స్ ఏం చేస్తున్నారంటే, ఏంటి అసలు ఇక్కడ ఎవరు లేరు, నీకు ఎట్లా అనిపిస్తుంది, మాకు వినపట్టలేదు కదా అని చెప్పేసి అంటారు. అన్నప్పుడు ఇతనికి ఇంకా కోపం వచ్చిందండి. ఎందుకంటే తనకి వినిపిస్తేనే వాళ్ళకి వినపట్టలేదు అంటున్నారు. ఇక పేరెంట్స్ ఏమంటారు, నీకేదో పిచ్చి ఎక్కినట్టు ఏంది ఎట్లా మాట్లాడుతున్నా, ఇక్కడ ఎవరు లేరు కదా, ఉంటే చూపించి అంటారు. లేదు మీకు మీరు పిచ్చి, మీకు పిచ్చి వచ్చినట్టుంది, నాకు ఇక్కడ వినపడుతున్నాయి అని అంటుంటారు అనమాట. సో లేనిదున్నట్టుగా భావిస్తుంటారండి. ఇంకా ఏంటంటే వీళ్ళకి ఎవరో వీళ్ళని చేజ్ చేస్తున్నట్టుగా, వీళ్ళని చంపడానికి వస్తున్నట్టుగా రకరకాలుగా ఈ భ్రమల్లో ఉంటారండి వాళ్ళు. ఓకే, తర్వాత అనుమానం ఒకటండి, సస్పెషన్ ఎక్కువ ఉంటుందన్నమాట. నాకెవరో చేతబడి చేశారు, నాకేదో ఆహారంలో ఏదో కలిపారు. ఓకే, లేదా కొన్ని సందర్భాల్లో భర్త భార్యను అనుమానించటము, లేదా భార్య భర్తను అనుమానించటము, ఇది బాగా జరుగుతూ ఉంటుందన్నమాట. ఓకే, సో ఇటువంటి లక్షణాలు ఏది కనిపించినా కూడా వెంటనే ఇది స్కిజోఫ్రీనియా అనేటువంటి ఒక కాంప్లికేటెడ్ మానసిక సమస్య.
కాంప్లికేటెడ్, Very complicated.
వెరీ కాంప్లికేటెడ్ అండి. ఎందుకంటే ఇది తగ్గించడం చాలా కష్టం అండి ఇది.
దీనికి ఉన్న రెండే రెండు మార్గాలు ఏంటంటే, ఒకటి మెడిసిన్స్ ద్వారా. ఓకే. ఈ మధ్య నేను రీసెర్చ్ చేసిన తర్వాత మెడిసిన్స్ లేకుండా కూడా నేను చేస్తున్నాను అన్నమాట.
దీన్ని ఓకే.
ఇప్పటి వరకు ఈ మెడిసిన్స్ లేకుండా దీన్ని నయం చేసిన వాళ్ళు ఎవరు లేరండి.
ఓ ఓకే.
ఓకే. నేను దీని మీద బాగా రీసెర్చ్ చేసి ఎటువంటి మెడిసిన్స్ లేకుండా నయం చేస్తున్నాను. ఇప్పుడు ఆ మెడిసిన్స్ వాడటం వల్ల ఏమవుతుందంటే తాత్కాలికంగా ఆ మత్తులో ఉండి తగ్గిందనుకుంటున్నారండి.
ఓకే.
తగ్గదండి. అట్లా వాళ్ళు 5-6 మంత్స్ వాడిన తర్వాత పేరెంట్స్ అడుగుతారు, ఏది ఇంకా తగ్గలేదని అంటే చెప్తారు వాళ్ళు. అప్పుడు చెప్తారనమాట, ఈ అబ్బాయికి స్కిజోఫ్రీనియా ఉంది, ఇది లైఫ్ లాంగ్ మందులు వాడాల్సిందే అని చెప్తారు.
లైఫ్ లాంగ్ అబ్బో!
ఓకే.
బయట అయితే
ఆ లైఫ్ లాంగ్ మందులు వాడాలని అన్నారంటే ఇక ఆ కుర్రాడు లైఫ్ స్పాయిల్ అయినట్లు లెక్క.
అంతే.
ఎందుకంటే చాలామంది సపోజ్ ఇంజనీరింగ్ సెకండ్ ఇయర్లో ఉన్నప్పుడు ఈ ప్రాబ్లం వచ్చిందనుకోండి, ఇప్పుడు క్లాసులకు వెళ్ళలేడు, అటెండ్ అవ్వలేడు, పరీక్షలు రాయలేడు, ఆటోమేటిక్గా స్టడీస్ డిస్కంటిన్యూ అయిపోయింది.
ఫ్యూచర్
అట్లా చాలామంది ఎంబీబీఎస్ స్టూడెంట్స్ కూడా పాపం సెకండ్ ఇయర్ థర్డ్ ఇయర్లో ఈ ప్రాబ్లం వచ్చిన వాళ్ళు స్టడీస్ పోయి డిస్కంటిన్యూ అయ్యి చాలా ప్రాబ్లంలో ఉన్నారు. కొంతమంది అయితే పాపం ఆ మందులు వేసుకునేట్టు కూడా కష్టపడి రాసి పరీక్ష పాస్ అయినా వాళ్ళు ఏం చేయలేకపోతున్నారండి. సో అందుకని దీని మీద చాలా రీసెర్చ్ చేశానండి.
ఓకే.
ఓకే. మరి ఎట్లయితే వాళ్ళ లైఫ్ స్పైల్ అయిపోతుంది కదా, మరి ఇది దీనికి ఏదో ఒక సొల్యూషన్ ఉండాలని చెప్పేసి నేను బాగా చాలా కొన్ని వందల మందిని స్టడీ చేశానండి. ఓకే. అసలు వీళ్ళకి ఎందుకు అవుతుంది, ఏ కారణం వల్ల అవుతుంది చూస్తే ఎక్కువ మంది నా రీసెర్చ్లో ఏంటంటే సాఫ్ట్ సెన్సిటివ్ ఉన్న వాళ్ళు తొందరగా ఇటువంటి వాటికి గురవుతున్నారండి.
సెన్సిటివ్ వాళ్ళే గురవుతున్నారు.
సాఫ్ట్ సెన్సిటివ్ ఉన్న వాళ్ళు ఎక్కువ మంది ఈ ప్రాబ్లంలో పడే అవకాశం ఎక్కువ ఉందన్నమాట. ఇంకా కొంతమంది బాగా ఓవర్ ఇంటెలిజెంట్ అంటారు చూడండి. ఓకే.
అంటే అతి తెలివి. ఓకే.
వాళ్ళు కూడా దీంట్లో పడే అవకాశం ఉంటుందండి.
ఓకే.
కానీ ఎక్కువగా పర్సంటేజ్ సాఫ్ట్ సెన్సిటివ్ వాళ్ళేనండి.
ఓకే.
ఓకే. అందుకని వాళ్ళు టీనేజ్లో ఎక్కువగా సెన్సిటివ్ ఉంటారు చాలామంది. మరి పేరెంట్స్ చాలా గారాబంగా పెరిగి హాస్టల్కి వెళ్ళగానే ఎవడో నెగిటివ్ కామెంట్ చేస్తూ వీళ్ళు డైజెస్ట్ చేసుకోలేరు అనమాట.
ఓకే.
అవే మళ్ళీ మళ్ళీ రిపీట్ చేసుకొని ఈ ప్రాబ్లంలో పడుతుంటారు.
ఇప్పుడు సాఫ్ట్ మెంటాలిటీ వాళ్ళకి ఇది వస్తే ఎలా ఉంటుంది? అంటే ఓవర్ ఇంటెలిజెంట్ అన్నారు కదా, అతి తెలివైన వాళ్ళు, వాళ్ళకి వస్తే ఎలా ఉంటుంది తీవ్రత?
అవునండి. అంటే ఇప్పుడు ఓవర్ ఇంటెలిజెంట్ తీవ్రత చాలా ఎక్కువ ఉంటుందండి. ఓకే. కొంతమంది అయితే ఏమంటారంటే నేనే దీన్ని కనుక్కున్నా, దాన్ని కనుక్కున్నా, నేనే దేవుణ్ణి కొన్ని రకాలుగా కూడా చెప్తుంటారండి.
ఓకే.
బాగా హైప్ అవుతుంటారు అనమాట.
ఓకే.
సో మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే దీనికి ఉన్న రెండే రెండు పద్ధతులు ఇప్పటివరకు మెడిసిన్స్ వాడటం అనేది. మరి కొంతకాలం తర్వాత సైకాట్రిక్ డాక్టర్సే చెప్తున్నారు దీన్ని లైఫ్ లాంగ్ మందులు వాడాలని చెప్పేసి.
ఓకే.
అట్లాగే చాలామంది పాపము లైఫ్ స్పాయిల్ అయిన వాళ్ళు ఉన్నారు.
మరి దీనికి మీరు మెడిసిన్ లేకుండా ఎలా కౌన్సిలింగ్ ఇస్తారు?
నేను ఎలా చేస్తానంటే నేను అప్పుడు దీన్ని ఒక 2-3 అవర్స్ కన్సల్టేషన్ చేసి ఇతను ఎక్కడైతే ఈ ప్రాబ్లంలో పడ్డాడో ఐడెంటిఫై చేస్తానండి. ఐడెంటిఫై చేసి దీని కౌన్సిలింగ్ ప్రొసీజర్ చాలా స్ట్రిక్ట్గా ఉంటుందండి.
ఓకే.
ఫస్ట్ పేరెంట్స్కి ఇస్తామన్నమాట. వాళ్ళు 100% మేము చెప్పిన పాయింట్స్ ఫాలో అవ్వాలి.
ఓకే.
ఈ కుర్రాడితో ఏం మాట్లాడాలి, ఏం మాట్లాడకూడదు, ఏం చేయాలి, ఏం చేయకూడదు.
అది వాళ్ళ చేత కూడా నోట్స్ రాపిస్తామండి పేరెంట్స్ కూడా. వాళ్ళు 100% స్ట్రిక్ట్గా ఫాలో అవ్వాలి.
తప్పనిసరి.
తప్పనిసరి అండి అది. అట్లనే ఈ కుర్రాడు కూడా నేర్పుతామండి. మెల్లమెల్లగా ప్రాసెస్ నేర్పి, ఆ ప్రాసెస్ మెల్లమెల్లగా ఇంప్లిమెంట్ చేపిస్తూ ఉండి కొంతకాలానికి తనకు తెలుసుద్దండి. తను లేనిది ఉన్నట్లుగా అనుకుంటున్నాడు కదా, అక్కడ లేదన్న సంగతి తెలిసిన రోజున బయటపడతాడు.
ఓకే. అంటే అది అర్థమైన రోజు వాళ్ళు బయటకు వచ్చేస్తారు.
అర్థమైన రోజు బయటకు వస్తాడు.
అంటే మోస్ట్లీ ఎందుకు అలా వెళ్తుంటారు?
ఎందుకు ఇలా వెళ్తుంటారంటే అది పెద్ద సైన్స్ అండి. మళ్ళీ ఇప్పుడు ఈ బ్రెయిన్ ఏం చేస్తుందంటే, ఇతను ఫస్ట్లో సపోజ్ 4-5 సార్లు ఎవరో నెగిటివ్ కామెంట్ చేశారనుకోండి, సపోజ్ ఇందాక కార్పొరేట్ కాలేజ్ ఎగ్జాంపుల్ తీసుకున్నాం కదా, నీకు చదువు రాదు, మార్కులు రా, వేస్ట్ నువ్వు అని అన్నాడు అనుకోండి, ఇదే పాయింట్స్ సైలెంట్ కూర్చొని ఆ లెక్చర్ అనేది రిపీట్ చేసుకుంటూ ఉంటాడు.
మళ్ళీ సైన్స్.
ఇట్లా కొన్ని నెలలు సైలెంట్గా రిపీట్ చేస్తాడండి. రిపీట్ చేసిన తర్వాత ఏమవుద్దంటే ఇప్పుడు అది వాయిస్గా మనకి వినిపిస్తూ ఉంటుందండి.
ఓకే. ఓకే. అది ఓవర్ థింకింగ్ వల్ల.
అంటే ఆ లెక్చర్ అన్న పాయింట్లు ఎన్నిసార్లు రిపీట్ అవ్వటం వల్ల మన చెవులకి వినిపించినట్టు అనిపించింది అనమాట.
ఓకే. ఓకే.
యాక్చువల్గా అది బ్రెయిన్ రీప్లే అండి, చాలామందికి తెలియదు అది.
అదే అదే. ఓకే.
అంతే కానీ అతను రియల్గా వినిపిస్తున్నట్టు అనిపించింది, రిపీట్ చేసి చేసి వినిపిస్తున్నాను.
ఓకే.
సో ఇది రియల్ కాదని చెప్పడానికి 4 నెలల టైం పట్టుద్దండి, అంత ఈజీ కాదండి.
ఓహ్! హ్మ్.
వాళ్ళు నమ్మరండి వాళ్ళు.
హ్మ్.
సో అందుకని మేము ఒక ప్రాసెస్లో తీసుకెళ్ళి ప్రాసెస్ ద్వారా సైంటిఫిక్గా నేర్పుతాం అనమాట. నేర్పితే వాళ్ళు అప్పుడు దాంట్లోంచి మెల్లమెల్లగా బయటకు వస్తారు.
ఓకే.
ఈ మధ్య ఒక అమ్మాయి బాగా ఒక 5-6 ఇయర్స్ బాగా సఫర్ అయిందండి స్కిజోఫ్రీనియా తోటి.
5, 6.
బాగా హైలీ క్వాలిఫైడ్, మంచి ఎంటెక్ చదివింది, జాబ్ చేసిన అమ్మాయి కొన్ని ఇష్యూస్ వలన ఈ ప్రాబ్లంలో పడింది అనమాట.
హ్మ్. హ్మ్.
సరే వాళ్ళ ఫాదర్ నా వీడియో చూసి ఫోన్ చేస్తారు. ఆయన కూడా హైలీ ఎడ్యుకేటెడ్ అనమాట.
హ్మ్.
ఏంటి సార్ మీరు ఎలా చెప్తున్నారు, మందులు లేకుండా ఏం చేస్తా ఉంటున్నారు, మరి మేము వాళ్ళు ఏమన్నా 5-6 నుంచి మందులు వాడుతుంటే లైఫ్ లాంగ్ వాడాలంటారండి.
హ్మ్. ఓకే.
అప్పుడు నేను చెప్పాను, నేను కూడా ఇంజనీరింగ్ చేశానంటే సైంటిఫిక్గా డెవలప్ చేశాం ప్రాసెస్ అని.
హ్మ్.
సరే అయితే అని చెప్పేసి వాళ్ళు మేము స్టార్ట్ చేసామండి.
ఓకే.
దీంట్లో నార్మల్ ట్రాక్ అని ఫాస్ట్ ట్రాక్ అని ఉంటాయి అన్నమాట.
హ్మ్.
అంటే 2 months 2 months package లాగా ఉంటాయి అన్నమాట నార్మల్ ట్రాక్ అయితే.
ఓకే. ప్యాక్. హ్మ్.
అదే ఫాస్ట్ ట్రాక్ అయితే 2 months 1 మంత్లో కవర్ చేస్తాం.
ఓకే.
సరే ఆయన అన్నాడు మాకు ఫాస్ట్ ట్రాక్లో చేయండి మా 3 స్టేజెస్ అని చెప్పాడు.
ప్రాబ్లమ్ ఏం లేదండి? అంటే స్పీడ్ అలా చేయడం వల్ల?
ఏం ప్రాబ్లం లేదు, ఎందుకంటే మరి వాళ్ళ టైం వేస్ట్ అయిపోయింది, ఆల్రెడీ 5 years waste అయిపోయింది కదా.
ఓకే. ఓకే.
ఇంకా వేస్ట్ చేస్తే ఇప్పుడు జాబ్లో జాయిన్ అవ్వాలంటే మరి 6 months wait చేస్తే కష్టం కదా.
ఓకే.
అందుకని ఎమర్జెన్సీ కేసులని కూడా ఫాస్ట్ చెప్తామన్నమాట.
ఓకే.
ఆ అమ్మాయికి 3 ఫాస్ట్ ట్రాక్ చేశానండి, ఏకదమ్ నార్మల్ అయిపోయింది, పర్ఫెక్ట్గా వాళ్ళ లైఫ్ లీడ్ చేస్తుంది.
సో, ఈ దీంట్లో మీరు మెడిసిన్ లేకుండా అయితే క్యూర్ చేసేసి వాళ్ళ లైఫ్ వాళ్ళు యాస్ it is back వచ్చేసి చేసేలా చేస్తారు.
ఇక్కడ ఇంకో విషయం కూడా తెలియాల్సింది ఏంటంటే, ఈ మందులు వాడే వాళ్ళని మేమేం వెంటనే మందులు ఆపమని చెప్పమండి.
ఓకే.
చాలామంది అదొక రాంగ్ ఇంప్రెషన్ ఉంది, మేమేదో మందులు ఆపేస్తాం, ఆపమండి.
హ్మ్.
ఎందుకంటే వాళ్ళ బాడీ ఈ మందులకు అలవాటు పడిపోయి ఉంటుంది. 5-6 వాడంటే మందులు అలవాటు పడుతుంది కదా, సడన్గా ఆపకూడదండి.
హ్మ్. ఓకే.
అందుకని మేము మందులు ఆపమని చెప్పమండి. ఒక స్టేజ్ 2 స్టేజ్లు అయ్యి మీరు బాగా కాన్ఫిడెన్స్ పెరిగిన తర్వాత అప్పుడు మీ డాక్టర్ దగ్గరికి వెళ్ళి ఆయనకి చెప్పి డోస్ తగ్గించుకోండి.
ఓకే. ఓకే.
మెల్లమెల్లగా మెల్లమెల్లగా డోస్ తగ్గించుకుంటూ బయటికి రావాలండి.
కొంతమంది చేస్తారు, మా చెప్పలు సడన్గా ఆపేస్తుంటారు, బాగా కదా, ఆపకూడదండి.
ఒక్కసారిగా కూడా ఆపకూడదు.
ఎందుకంటే కొన్ని అడిక్టివ్ మెడిసిన్స్ ఉంటాయండి, అవి రియాక్షన్స్ వస్తాయి అన్నమాట, విత్డ్రాల్ సిమ్టమ్స్ వస్తాయి. అందుకని మేము మెడిసిన్స్ వాడుతూ మా దగ్గరకు వస్తే క్లియర్గా చెప్తామండి, మీరు మందులు ఇమీడియట్గా మానద్దు, నిదానంగా సైకలాజికల్గా స్ట్రెంగ్త్ గెయిన్ చేసిన తర్వాత మీ డాక్టర్ చెప్పండి, అప్పుడు మెల్లమెల్లగా తగ్గిస్తుంటాడు. అట్లా స్టెప్ బై స్టెప్ తగ్గించుకుంటూ బయటకు వచ్చేసాయి. ఈ తర్వాత మందులు అవసరం ఉండదండి.
ఫైనల్లీ ఇది వచ్చిన వారిలో సివియర్ కేసులో ఆ తగ్గుదల అనేది ఎంత కాలంలో అయిపోతుందండి మ్యాక్సిమం?
ఇది కేసు టు కేసు చాలా వేరీ అవుతుందండి. ఒకసారి వెస్ట్రన్ కంట్రీస్ నుంచి ఒక అమ్మాయికి ఇదే స్కిజోఫ్రీనియా వస్తే నా దగ్గర తీసుకొచ్చారు. తీసుకొస్తే అప్పుడు కొన్ని సందర్భాల్లో బాగా సీవియర్గా ఉంటే డైలీ సెషన్స్ తీసుకుంటామండి. ఎందుకంటే ముందు వాళ్ళు దాంట్లో నుంచి బయటికి లాగాలన్నమాట.
అదేలేండి.
అట్లా తీసుకున్న వాళ్ళు డైలీ తీసుకొని తర్వాత వీక్లీ 2 times 3 times తీసుకొని మొత్తం 4 monthsలో ఆమె నార్మల్ చేశానండి, ఒక ట్యాబ్లెట్స్ మెడిసిన్స్ లేకుండా చేసి మళ్ళీ వాళ్ళ కంట్రీకి పంపించామండి.
4-5 మంత్స్లో అయితే క్యూర్ అవుతుంది,
అయిపోయింది. ఓకే.
నిజంగా అండి చాలామంది సఫర్ అవుతున్నారు. వాళ్ళు ఈ వీడియో చూసి సరైన టైంలో సరైన ట్రీట్మెంట్ తీసుకోవాలని మనస్ఫూర్తిగా అనుకుంటున్నాను నేను. అండ్ thank you అండి, thank you for coming.
Okay అండి, thank you very much.